సాంకేతిక పరిజ్ఞానం ఎంత అభివృద్ధి చెందినా మనిషి స్వతహాగా తయారు చేయలేని వాటిలో రక్తం అతి ప్రధానమైనదని traffic CI N Ramesh, Somudurga Prasad charitable trust Vankayala Raj Kumar, Shri Yuvasena blood bank founder Ballam Satish, Sravani Seva Samiti JNTU founder కళ్యాణ్లు పేర్కొన్నారు. కాకినాడ కెమిస్ట్రీ డ్రగ్స్ అసోసియేషన్ కార్యాలయంలో శ్రావణి సేవా సమితి జేఎన్టీయూ ఆధ్వర్యంలో 5వ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2020లో శ్రావణి సేవా సమితి ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. ప్రమాదాలు, అనారోగ్య పరిస్థితులు, శస్త్రచికిత్సలు, దీర్ఘకాలిక రోగాలతో ఇబ్బందులు పడుతున్న వారికి రక్తం అధికంగా అవసరమవుతుందన్నారు. తలసేమియా వంటి వ్యాధులతో బాధపడుతున్న వారికి జీవితాంతం రక్తం ఎక్కించాల్సిందే అన్నారు. అవసరమైన స్థాయిలో రక్తదాతలు ముందుకు రావడం లేదని ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వ్యాపారస్తులు సతీష్, కిషోర్, శృతి, ప్రజ్ఞ, అంజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రావణి సేవా సమితి జేఎన్టీయూకే 8వ వార్షికోత్సవం సందర్భంగా మన కాకినాడ మెడికల్ అసోసియేషన్ హాల్లో శ్రావణి సేవా సమితి ఆధ్వర్యంలో ఒక బ్లడ్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది శ్రావణి సేవా సమితి ఏర్పాటు చేసిన తర్వాత పెట్టిన 5వ బ్లడ్ డొనేషన్ క్యాంపు. ఈ బ్లడ్ డొనేషన్లో సుమారు ఒక 50 మంది జేఎన్టీయూకే స్టూడెంట్స్ అయితే ఈరోజు మహిళలైనా అబ్బాయిలైనా కలిసి ఒక 50 మందికి పైగా రక్తదానం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ ఒక్క బ్లడ్ డొనేషనే కాదు, శ్రావణి సేవా సమితి స్టార్ట్ చేసిన ఈ గత 5 సంవత్సరాలుగా అనేక హెల్త్ క్యాంపులు కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, లేదా హెల్త్ పరంగా ఎవరికైనా నీడున్నా వారికి అమౌంట్ కలెక్ట్ చేసి ఆర్థిక పరంగా సహాయం చేయడంలో కానీ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ గత 8 సంవత్సరాలుగా నిర్విరామంగా జేఎన్టీయూకే శ్రావణి సేవా సమితి అయితే చేయడం జరుగుతుంది. ఇందులో మనం ముఖ్యంగా ఎవరి గురించి చెప్పుకోవాలంటే మనం ఇందులో ఇక్కడ ఉన్న మన కళ్యాణ్ కోసం అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే శ్రావణి సేవా సమితి అని స్టార్ట్ చేయాలని ఒక ఆలోచన వచ్చిన రోజు నుంచి 8 సంవత్సరాలు అంటే తనతో స్థాపించినప్పుడు స్నేహితులు ఇప్పుడు ఉద్యోగరీత్యా వేరే వేరే ప్రాంతాల్లో ఉంటున్నా కూడా ఎవరు అందుబాటులో ఉన్నా లేకపోయినా కూడా తన అందుబాటులో లేకపోయినా ఈ సమయానికి కాకినాడ వచ్చి స్టూడెంట్స్ అందరినీ కలిసి వాళ్ళని ఫాలోఅప్ చేసి ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఒక క్యాంపు ఏర్పాటు చేసి అవసరమైన వారికి, ఆపదలో ఉన్న వారికి సమయానికి ఎంతోమందికి వాళ్ళ సంస్థ ద్వారా అయితే వారు బ్లడ్ అందజేయడం అనేది జరుగుతుంది. కావున మన శ్రీ యువసేన తరపున, బ్లడ్ బ్యాంక్ తరపున, ఇక్కడున్న అనేక స్వచ్ఛంద సంస్థల తరపున శ్రావణి సేవా సమితికి 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జేఎన్టీయూకే శ్రావణి సేవా సమితి 8th anniversary, అలాగే మా 5th blood donation camp. First of all, I would like to thank all the JNTU students because వాళ్ళ నుంచి వచ్చిన సపోర్ట్, అలాగే ఇప్పటిదాకా ఎంతవరకు సక్సెస్ అవ్వడానికి గల కారణం బ్యాక్ బోన్ జేఎన్టీ స్టూడెంట్స్ అండి. సో అలాగే ఇది స్థాపించినప్పుడు నా వెంట ఉండి నా ఫ్రెండ్స్ అందరూ ముందుకు నడిపించిన నా క్లాస్మేట్స్ అందరూ కూడా మీ అందరి ముందు thanks చెప్పాలనుకుంటున్నాను. సో అలాగే 2020లో ఇది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇనిషియేషన్ తీసుకున్నప్పుడు నాకు సతీష్ అన్నయ్య దగ్గరుండి ఇంచుమించు 5 ఇయర్స్ దాకా ఒక అన్నయ్యలా ఉండి ప్రతిదీ నాకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా ముందు నడిపిస్తూ నాకు హెల్ప్ చేసిన సతీష్ అన్నయ్యకి మీ అందరి ముందు thanks చెప్పాలనుకుంటున్నాను. అండ్ then ఈ ఈవెంట్కి సహకరించిన సప్తగిరి అధినేత పెద్దబాబు గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ఎన్ఎస్ఆర్ భరోసా అని స్వామి, అలాగే అంబికా అక్వేరియం రెస్టారెంట్ సతీష్ గారికి, సిఐ ట్రాఫిక్ సిఐ గారికి, రాజ్ కుమార్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నాకు కూడా ఈ ఈవెంట్కి సహకరించిన కోఆర్డినేటర్స్ కిషోర్ అండ్ శృతికి కూడా thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank.